ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో నల్గొండ కోర్టు సంచలన తీర్పు చెప్పింది. A2 నిందితుడు సుభాష్ శర్మకి ఉరిశిక్ష విధిస్తూ జడ్జ్ రోజా రమణి సంచలన తీర్పును చెప్పారు. అట్లాగే ఈ కేసులో మిగిలిన 6 నిందితులకి కఠిన యావజ్జీవ కారాగార శిక్షను విధించారు. ఈ కారాగార శిక్ష, యావజ్జీవ శిక్ష పడ్డ వారిలో అమృత బాబాయ్ శ్రవణ్ కూడా ఉన్నారు. ఆయన A8గా ఉన్నారు ఈ కేసులో. అయితే ఈ కేసులో మారుతిరావు A1గా ఉండే, ఇదివరకు ఎవరు అమృత తండ్రి మారుతిరావు. అయితే అమృత హత్య, ప్రణయ్ హత్య తర్వాత మారుతిరావు హైదరాబాదులో సూసైడ్ చేసుకొని చనిపోయారు. ఆ తర్వాత మిగతా 7 నిందితులే ఈ కేసులో మిగిలారు. అందులో A2గా హంతకుడు సుభాష్ శర్మ ఉన్నారు. ఇతన్ని వేరే రాష్ట్రం నుంచి తీసుకొచ్చి ఈ హత్యకి సుపారీ ఇచ్చి దాదాపు కోటి రూపాయల సుపారీ ఇచ్చి ప్రణయ్ని హత్య చేయించాడు మారుతిరావు. సుభాష్ శర్మ ఏదైతే సెప్టెంబర్ 14, 2018 తేదీన అమృత తన భర్త ప్రణయ్తో కలిసి కుటుంబ సభ్యులతో కలిసి ఆసుపత్రికి వెళ్ళి తిరిగి బయటకు వస్తున్న సమయంలో ఒక కత్తితో సుభాష్ శర్మ ప్రణయ్ తలను నరికేస్తాడు. ఆ వీడియో అప్పట్లో సంచలనం సృష్టించింది. ఈ హత్యకు ప్రధానమైన కారణం ఏంటంటే కులాంతర వివాహం, ఒక రకంగా చెప్పాలంటే పరువు హత్య. అమృత ఉన్నత వర్గానికి చెందిన అమ్మాయి కావడం, ఆ తన కూతురిని ప్రణయ్ ఒక దళిత కుటుంబానికి చెందిన వ్యక్తి ప్రణయ్ ప్రేమించి పెళ్లి చేసుకోవడంతో మారుతిరావు జీర్ణించలేకపోయాడు. మారుతిరావు ఎలాగైనా ప్రణయ్ పైన పగ తీర్చుకునే ఉద్దేశంతోనే ఈ హత్య చేయించినట్టు పోలీసుల విచారణలో తేలింది. అంతేకాదు, మారుతిరావుకి అమృత ఏకైక కుమార్తె. చాలా చాలా సంవత్సరాల తర్వాత లేక లేక కలిగిన సంతానం. అమృతని అత్యంత అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఈ నేపథ్యంలో ప్రణయ్ ట్రాప్ చేసి అమృతని పెళ్లి చేసుకున్నాడంటూ మారుతిరావు కుటుంబం కావచ్చు, ఆమె కుటుంబ సభ్యులు కావచ్చు, ప్రణయ్ పైన పగ పట్టారు. ఆ పగ నేపథ్యంలోనే దాదాపు కోటి రూపాయల సుపారీ ఇచ్చి సుభాష్ శర్మని వేరే రాష్ట్రం నుంచి దించి మిర్యాలగూడలో ఒక పక్కడబందీ ప్లాన్తో హత్య చేశారు. ఈ వీడియోని తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ చూశారు. ఆ తర్వాత మారుతీరావు తీసుకున్న నిర్ణయం సరైనదే అంటూ, కాదు అని కొందరంటూ అనేక చర్చోపచర్చలు జరిగాయి. మారుతీరావు వైపు కొంతమంది, ప్రణయ్ వైపు కొంతమంది, చాలా అంటే సోషల్ మీడియా వేదిక కూడా అనేక చర్చలు జరిగాయి. ఈ అన్నింటి నేపథ్యంలో అమృత ప్రణయ్ కేసులో కోర్టు దాదాపు 5 సంవత్సరాల 9 నెలలు విచారణ జరిపింది. నిందితుల నుంచి సాక్ష్యాధారాలను సేకరించింది, నిందితులను విచారించింది, సాక్షుల నుంచి సరైన సాక్ష్యాధారాలను సేకరించి చివరికి మారుతీరావుతో పాటు మొత్తం 8 మంది నిందితులకి శిక్షలు ఖరారు చేసింది. అయితే మారుతీరావు మరణించడంతో A2గా ఉన్న సుభాష్తో కలిపి 7గురికి ఇవాళ కోర్టు శిక్ష విధించింది. సుభాష్ శర్మ సుభాష్ శర్మకి ఉరిశిక్ష విధించారు. ఎందుకంటే గతంలో కూడా సుభాష్ శర్మ పైన సుపారీ హత్యలు చేసిన ఆరోపణలున్నట్టుగా తెలుస్తుంది. ఆయన ప్రొఫెషనల్ కిల్లర్ అని, అందుకే అతన్ని హైర్ చేసినట్టు కొంత అప్పట్లో చర్చ జరిగింది. దీంతో సుభాష్ శర్మకి ఇప్పుడు ఉరిశిక్ష పడింది. మిగతా 8 మంది, మిగిలిన 6 మంది నిందితులకి యావజ్జీవ కారాగార శిక్ష పడింది. ఎందుకంటే ఈ 6 మంది నిందితులు సుభాష్ శర్మని దిగుమతి చేయడంతో, అంటే తీసుకురావడం, ఈ సుపారీ హత్యకు ప్లాన్ చేయడంలో ఈ 6 మంది పనిచేసినట్టుగా, మారుతిరావుకు సహకరించినట్టుగా పోలీసుల విచారణ వెల్లడైంది. కోర్టు కూడా ఈ విషయాన్ని స్పష్టంగా నమ్మింది. ఈ నేపథ్యంలో మొత్తానికి నల్గొండ కోర్టు, మిర్యాలగూడలో జరిగిన ఇన్సిడెంట్పై నల్గొండ కోర్టు ఇవాళ సంచలనమైన తీర్పు చెప్పిందని చెప్పాలి. ప్రణయ్ కుటుంబ సభ్యులకి న్యాయం జరిగిందంటూ అక్కడ ఈ కేసును వాదించిన న్యాయవాదులు చెప్తున్నారు. ప్రణయ్ కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, ప్రణయ్ కుటుంబ సభ్యులకి న్యాయం జరిగింది, నిందితులకి సరైన శిక్ష పడిందని వాళ్ళు చెప్తున్నారు. ఇటు అమృత కొంతకాలం తర్వాత ప్రణయ్ మరణం తర్వాత కొంతకాలం అమృత ఆ ప్రణయ్ ఫ్యామిలీతోనే ఉంది. ఆ తర్వాత తను ఇండివిజువల్గా బయటకు వచ్చేసినట్టుగా తెలుస్తోంది. తల్లితో కలిసి తను హైదరాబాద్లో జీవిస్తుంది. ఈ నేపథ్యంలో అంటే ఆ రోజు 2018 సెప్టెంబర్ 14వ తేదీన జరిగిన సంఘటన తర్వాత ఆ కుటుంబంలో కూడా అనేక మార్పులు వచ్చాయి. ఆ కుటుంబ సభ్యుల్లో కూడా అనేక వాళ్ళ ఆలోచనలు కూడా పూర్తిగా మారిపోయాయి. అంత మారిపోయిన తరుణంలో ఈ కేసులో ఈ సంచలనమైన తీర్పు రావడం ఇప్పుడు కొత్త చర్చకు దారితీస్తుంది. ఈ తీర్పుని అమృత ఎలా ఆహ్వానిస్తుంది అనేదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. చూడాలి అమృత కోర్టు తీర్పు పైన ఎలా స్పందిస్తారు, ఏ విధంగా స్పందిస్తారు తన మొత్తం. ఎందుకంటే ఈ హత్యతో అమృత కుటుంబం మొత్తం పూర్తిగా చెల్లా చెదురైందని చెప్పాలి. ఎందుకంటే అమృత పెళ్లి చేసుకోవడాన్ని జీర్ణించుకోలేకపోయిన మారుతీరావు సుభాష్ శర్మ అనే ఒక హంతకుణ్ణి తీసుకొచ్చి ప్రణయ్ని హత్య చేయించడం, ఆ తర్వాత మారుతీరావు ఆత్మహత్య చేసుకొని చనిపోవడం, మారుతీరావు వ్యాపారాలన్నీ ఆగిపోవడం, మారుతీరావు కుటుంబం అంతా చెల్లా చెదురైపోవడం, ఆ తర్వాత మారుతీరావు సొంత సోదరుడు శ్రవణ్ కూడా ఈ కేసులో జైలుకి వెళ్ళడం, ఇప్పుడు యావజ్జీవ కారాగార శిక్ష పడడం, ఇదంతా చూస్తుంటే అమృత మారుతీరావు కుటుంబం అంతా ఇప్పుడు చెల్లా చెదురైందని చెప్పాలి. అటు ప్రణయ్ కుటుంబం కూడా చెల్లా చెదురైందని చెప్పాలి. ఎందుకంటే ప్రణయ్ ఆ కుటుంబానికి పెద్ద దిక్కు, ఎన్నో ఆశలతో అతని తల్లిదండ్రులు పెంచుకున్నారు. కానీ ప్రేమ వివాహం వల్ల బంగారం లాంటి కొడుకును వాళ్ళు కోల్పోయారు. మొత్తంగా రెండు కుటుంబాల మధ్య తీరని విషాదం మిగిల్చిన ఈ కేసులో ఇవాళ కోర్టు చెప్పిన తీర్పు నిజంగా ఆ ప్రణయ్ కుటుంబానికి న్యాయం చేసిందా లేకపోతే అమృతకి న్యాయం చేసిందా అనేది ఇప్పుడు ఆసక్తికర చర్చగా మారుతుంది. చూడాలి ఈ అంశం పైన, ఈ తీర్పు పైన అమృత ఎలా స్పందిస్తుందో.